Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మేము లండన్లో ఉన్నాము. Methodist church founder John Wesley గారు స్థాపించిన సంఘము, అలాగే ఆయన కట్టిన మందిరంలో మేము ఇక్కడ ఉన్నాము.
Hello friends, praise Lord, good evening. మేము ఇప్పుడు బహ్రెయిన్లో ఉన్నాం.
హాయ్ అండి, నేను ఉప్పల్ బాలండి. నేను ఇప్పటి నుంచి 24 గంటలు ఆన్లైన్లో ఉంటాను.
Hello friends, praise Lord, good evening. మేము ఇప్పుడు బహ్రెయిన్లో ఉన్నాం.
హాయ్ అండి, నేను ఉప్పల్ బాలండి. నేను ఇప్పటి నుంచి 24 గంటలు ఆన్లైన్లో ఉంటాను. ఎందుకంటే మా ఇంట్లో వైఫై పెట్టించారు. అది మా ఇల్లు కాదు, మా ఓనర్ వాళ్ళ ఇంట్లో. Bye friends.
అన్నా, మీరు సేవకులా లేక సోషల్ మీడియా వ్లాగర్సా? అస్సలు మీ పర్సనల్ కంటెంట్ లోకస్తుల వలె సోషల్ మీడియాలో పెట్టడం ఏం అవసరమన్నా? దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించినందుకు ఫ్యామిలీతో వరల్డ్ మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, బాగుంది. కాని మేము ఇక్కడికి వచ్చాం ఫ్రెండ్స్, మేము ఇది చేస్తున్నాం ఫ్రెండ్స్ అని ఎందుకు చెప్తున్నారు? ఇదేనా సువార్తంటే? దేవుడు సర్వసృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించమంటే మీరేమో హై ఫ్రెండ్స్, బై ఫ్రెండ్స్ అనుకుంటా. ఏంటి సేవకులారా, మీరేం చేస్తున్నారు? మీరు చేసే ఈ పనులకు అన్యులకు డౌట్ రాకూడదని వాక్యంతో కవర్ చేస్తారు. ఈ లోకాన్ని ఎంత బాగా చేశారో కదా ఫ్రెండ్స్ అని. ఇదేనా సువార్త ప్రకటించకమంటే? మీకు వ్లాగర్స్కి తేడా ఏమీ లేదు. వాళ్ళు వాక్యం చెప్పకుండా వీడియోస్ చూపిస్తారు. మీరు వాక్యం అడ్డు పెట్టుకొని మీ show off videos, personal videos చేస్తున్నారు. దీనివల్ల దేవుడు మహిమపరచబడుతున్నాడా, అన్యుల మధ్య అవహేళన చేయబడుతున్నాడా? ఆలోచించుకొని సరిచేసుకోండి. మిమ్మల్ని సేవకులని అనాలో లేక వ్లాగర్స్ అని అనాలో మీరే చెప్పండి. దయచేసి మార్చుకోండి. జాన్ వెస్లీ అన్న, మీరు ఇంతకు ముందు చేసిన బైబిల్ వండర్స్ అనే టీవీ ప్రోగ్రాము వల్ల దేవుని ఆశ్చర్యక్రియలను తెలుసుకొని ఎంతమంది అన్యజనులు యేసే నిజ దేవుడని తెలుసుకొని దేవునికి దగ్గరయ్యారో మీకు కూడా తెలుసు. మరి మీరు చేసే ఈ ప్రస్తుత వీడియోస్ వల్ల ఎవరు మహిమపరచబడుతున్నారో, మీరా లేక దేవుడా? Please try to understand అన్న. Please change yourself and bring a huge change in Christianity. Come back as you are in the past. May God open your eyes. Amen.